హాయ్ స్నేహితులారా, ప్రతి ఒక్కరు జీవితంలో గెలవాలి, చరిత్రలో నిలవాలనే ఒక తపనతో మీ ముందుకు వీడియోలు తీసుకొస్తున్నాం. అయితే ఈరోజు మేము గేట్ పెట్టుకున్నాం. ఇంటికి ఒక గేట్ ఉంది. ఆ గేట్ పెట్టినాం. ఆ గేట్ గురించి ఎందుకు చెప్పాలనుకుంటున్నారా? గేట్ ద్వారా ఒక మంచి జీవిత పాఠం, గుణపాఠాన్ని మనం నేర్చుకుందాం, సరేనా? సరే, టాపిక్లోనికి వస్తే గేటు లేని రోజు, ఇన్ని రోజులు మా ఇంట్లో గేటు లేని ఇల్లు ఎలాగుంటుందంటే కుక్కలు వస్తాయి, పందులు వస్తాయి, జంతువులు వస్తాయి, ప్రతిదీ ఏదైనా చెడ్డది వస్తుంది, మంచిది వస్తుంది, అన్నీ వస్తాయి. అయితే మనిషికి కూడా గేటు ఉండాలి. గేటు లేకపోతే ప్రతి ఇంటికి గేటు ఉండాలి. గేటు లేకపోతే ఏవైనా వస్తాయి, పిలవకపోయినా వస్తాయి. ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే చేపల కూర వండితే పిల్లికి పిలవని అవసరం లేదు, అది ఆటోమేటిక్గా వస్తుంది. పిల్లి పిల్లి మేము చేపల కూర అంటున్నాం ఒక్కసారి వచ్చిపోవా అని పిలని అవసరం లేదు, ఎందుకంటే అది వాసన చూస్తే చాలు అదే వస్తుంది. అలాగనే చెడ్డ బుద్ధులు, చెడ్డ సహవాసం పిలవకున్నా వస్తాయి. అలాగనే పిల్లికి ఎలాగైతే పిలవకుండా అదే వస్తుందో చేపల కూరడం అని పిలువని అవసరం లేదు. అలాగే చెడ్డ బుద్ధులు కూడా వస్తాయి. ఎట్లా వస్తాయి? గేటు లేకపోతే ఖచ్చితంగా వస్తాయి. ప్రతి ఇంటికి గేటు ఉండాలి. గేటు అంటే ఒక మంచి ఒక కవచం. ఇలాంటి అన్ని గేటు లేకపోతే వస్తాయి. అంటే మన కుటుంబానికి ఒక గేటు ఉండాలి. గేటు ఉంటే అవి అక్కడనే ఉంచాలి, బయట లోపలికి రానియద్దు. ప్రశాంతత కోల్పోతాం, మంచి మనసు నిద్ర రాదు. మనం బాగుండాలి అనుకుంటే, జీవితంలో గెలవాలి, చరిత్రలో నిలవాలి అనుకుంటే ఖచ్చితంగా ఒక ఇంటికి గేటు ఉండాలి. గేటు కూడా ఒక చదువుతో పోల్చుకోవచ్చు. చదువు ఉంటే సంస్కారం ఉంటుంది. చదువు కుటుంబానికి ఎంత ముఖ్యమో గేటు కూడా అంతే ముఖ్యం. అలాగనే ప్రతి ఒక్క ఇంటికి గేటు ఉండాలి. మంచి మనసుతో బ్రతుకుదాం, గేటు ఉంచుకుందాం. ఏదంటే అది రానిచ్చి చాలామంది సాగర్లు, సీతార్లు, లేకుంటే మందు, తాగుడు, వ్యసనాలు, గొడవలు, కక్షలు పెట్టుకొని గేటు లేని జీవితం జీవించుకొని అన్నీ పిలుచుకొని జీవితాలు సర్వనాశనమైన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. అందుకోసమే గేటు ఉంచుకోవాలి, అవన్నీ అక్కడనే ఉంటాయి, సరేనా? ప్రతి ఒక్క ఇంటికి గేటు ఉండాలి, మనసుకు కూడా గేటు ఉండాలి, కుటుంబానికి కూడా గేటు ఉండాలి. ఎవి కూడా ఆహ్వానించుకోవద్దు, ఎవి కూడా పనికిరాని మన లోపలికి తీసుకురావద్దు. అప్పుడే జీవితంలో గెలుస్తాం, చరిత్రలో నిలబడతాం. మనం బాగుండాలి అనుకుంటే గేటు ఖచ్చితంగా ఇంటికి ఉండాలి, మనకు కూడా ఉండాలి, కుటుంబ వ్యవస్థ కూడా గేటు ఉండాలి. అయితే ఎవేంటి అవి మన లోపలికి రావు, ఇక్కడ కూడా రావు. అందుకోసమే మన మనసులో, మన జీవితంలో పనికిరానివి ఆహ్వానించకుండా, అవిటిని తీసుకోకుండా గేటు పెట్టుకొని అవి దూరం గేట్ బయటనే ఉంచుకునేటట్టు ఉంచుకుందాం. అప్పుడే జీవితంలో గెలుస్తాం, ప్రశాంతంగా ఉంటాం, మనసు ప్రశాంతంగా ఉంటుంది, జీవితం ప్రశాంతంగా ఉంటుంది. అంతకంటే ఇంకేం కావాలా? కోట్ల ఆస్తులున్నా, ఎవ్వంటే అవి పిలుచుకొని గేట్ లేని జీవితం జీవించి, కంపౌండ్ వాల్ లేని జీవితం జీవించి, బతుకులు అన్నీ ఆగం చేసుకొని కుటుంబ వ్యవస్థలు ఎన్నో ఉన్నాయి. అందుకోసమే ఈ వీడియో తీస్తున్నా. గేటు ఉండాలి, కంపౌండ్ వాల్ ఉండాలి. ప్రతి ఇంటికి ప్రతి వ్యక్తికి గేటు ఉండడం వల్ల గెలుస్తాం, మన గోల్ని సక్సెస్ అవుతాం. సరేనా? చాలా సంతోషం. గేట్ ద్వారా కొన్ని విషయాలు మనం నేర్చుకున్నాం. ఖచ్చితంగా పాటించండి. గేటును, కంపౌండ్ వాల్ని ఉంచుకోండి. ఒకవేళ ఇంటికి లేకపోయినా మన కుటుంబానికి ఇక్కడ ఉంచుకోండి. ఏదంటే అది తీసుకోకుండా మన లైఫ్ని సక్సెస్ వంతులుగా తయారు చేసేదే మంచి మనస్సు, మంచి మనస్సాక్షి కాపాడుకుందాం. అప్పుడే గేటు ఉన్నట్టు. సరేనా? Thank you. మంచి మనసుతో బతికి, గేటుతో జీవించి, గేటులాగా రానియకుండా బతికి అప్పుడే మనం సక్సెస్ వంతులు కావాలన్నదే నా యొక్క ఉద్దేశం. మీరు ప్రతి ఒక్కరూ గెలవాలని, చరిత్రలో నిలవాలనే ఒక తపనతో ఈ వీడియోలు తీసుకున్న లాస్ట్ వరకు చూసినందుకు thank you. Like మాత్రం తప్పకుండా కొట్టండి, షేర్ చేయండి, సహకరించండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్, జై భారత్, వందే మాతరం.